హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ ఏకాదశి అండి. అలాగే ఇంకా పూజ అది చేసుకుందామని ఇంకా బయటకు వచ్చి పువ్వులు అయ్యి ఇలా తీసుకుని తెంపుకుంటున్నాను. ఏకాదశి అనగానే మనం రకరకాలుగా ఉపవాసాలని, పూజలని, వ్రతాలని చేసుకుంటూ ఉంటాము. సత్యనారాయణ స్వామి వ్రతం ఏకాదశి రోజు చేసినా మంచిది అంటుంటారు. అలాగే పౌర్ణమి రోజు చేసినా మంచిది అంటుంటారు. ఇది మా ఇంటి ఎదురుగుండా పప్పాయ చెట్టు అండి. ఇంకా పూజ అయితే ఇలా ముగించుకున్నానండి. మందారం అది ఇలా తెంపుకొని ఇంకా అలంకరణ అది చేసుకుని దీపారాధన అది ఇలా కానిచ్చుకున్నాను. ఏకాదశి అనేసరికి ఈరోజు కార్తీక ఏకాదశి అనుకుంటాము. అలాగే శివకేశవులకి ఇష్టమైన నెల అంటే కార్తీక మాసంలోనే అనుకుంటాము. ఆ దామోదరుని కీర్తించడానికైనా సరే మనం ఏకాదశి రోజు ఇలా స్తోత్రాలు అవి చదువుకున్నా సరే, పూజ చేసినా సరే, వ్రతాలు చేసుకున్నా సరే, అలాగే ఉపవాసాలు ఉన్నా సరే చాలా మంచిది అంటుంటారండి. ఇంక ఇవాళ ఏకాదశి vlog అంటే ఈరోజు vlog అయితే ఇంకా షేర్ చేస్తున్నానండి. ఈరోజు మంగళవారం. అలాగే ఈరోజు ఉన్న చేసుకున్న మంగళవారం చేసుకున్న ఉపవాసాలైనా సరే, ఏకాదశి వ్రతాలైనా సరే మనకి మళ్ళీ ఇంకా రెట్టింపుని పుణ్యాన్ని ఇస్తుంది అని అంటూ ఉంటారు. ఎందుకంటే ఇంకా రానున్న రోజుల్లో ఇంకా నాలుగు రోజుల్లో కార్తీక మాసం కూడా అయిపోతుందండి. ఈరోజు ఇంకా మంగళవారం ఏకాదశి ఇలాగా కార్తీక మాసంలో పడ్డమే ఇది ముఖ్యమైన రోజు కూడా అనుకుంటాము. ఎందుకంటే మంగళవారం అనేసరికి మనకి మారు కోరుతుంది అని అంటారు కదా. అలాగే మన భక్తిని కూడా పెంపొందించడానికి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు కూడా అనుకుంటాం. అంటే ఈరోజు చేసే పనులన్నీ కూడాను మనకి రెట్టింపు అవుతుంది అని అనుకుంటాం. అది పుణ్యమైనా సరేనండి, పూజలైనా సరే, ఇలా వ్రతాలైనా సరే. ఇంకా నాలుగు రోజుల్లో అంటే అమావాస్య కూడా వచ్చేస్తుంది, మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఈరోజు ఇంకా మొన్న నిన్నైతే మనకి సోమవారం అయిపోయింది కదండి, ఆఖరి సోమవారం. ఇంకా మార్గశిర మాసం అనేసరికి లక్షవారాలకి ప్రతి ప్రసిద్ధి అంటూ ఉంటారు. అలాగే కార్తీక మాసంలో ఈ నాలుగు వారాలు సోమవారాలు, శుక్రవారాలు మనం ఎన్ ఏకాదశులైనా సరే ద్వాదశులైనా మనం ఉపవాసాలు ఉన్నా వ్రతాలు చేసుకున్నా చాలా మంచిది అంటుంటారు. ఇవాళ నేను ఉపవాసం ఉంటున్నానండి, ఏకాదశి కదా. ఇంకా నేనైతే కాఫీ అది పాలయ్యి వచ్చాయి పెట్టుకుంటున్నాను. ఇంకా పటిక పంచదార అయితే వేసుకున్నానండి. పంచదార వేసుకోకుండా మనం పటిక పంచదార వేసుకుంటే మనం కాఫీల్లోనూ దాంట్లోనూ వాడుకుంటే మంచిదండి. మనకి షుగర్ లెవెల్స్ ఎక్కువ పెరగకుండా ఉంటుంది. అందులోనూ పటిక పంచదారలో యూస్ చేసే కెమికల్స్ తక్కువ ఉంటాయి. మనం షుగర్లో అంటే పంచదార తయారు చేయడానికి ఆ స్వీట్నెస్ రావడానికైనా సరే, లేకపోతే ఆ కలర్ రావడానికైనా సరే మనకి కొంచెం కెమికల్స్ అవి వాడుతూ ఉంటారు.
ఇప్పుడైతే మన పటిక పంచదారలో అయితే అది ఉండదు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కాఫీ అయితే కలిపేసుకుని ఇంకా రెడీ చేసుకుంటున్నాను మొత్తం కూడాను. ఇవాళ వంట చాలా సింపుల్గా చేసేసుకుందాం అనుకుంటున్నాను. అలాగే ఇవాళ ఒక టాపిక్ గురించి అయితే మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదు, మన సనాతన ధర్మం గురించి ఈరోజు ఏకాదశి రోజు కొంచెం నాలుగు మాటలు చెప్దాం అనుకుంటున్నాను. యూట్యూబ్లో అన్ని రకాల స్వా గురువుగారులైనా సరే స్వాములైనా సరే మనకి రకరకాలు చెప్తున్నారు. దాన్ని కౌంటర్ ఇస్తూ మళ్ళీ ఎదురుగుండా ఇంకోళ్ళకి తెలిసిన ధర్మం ప్రకారం మాట్లాడుతున్నారు కదండి. యూట్యూబ్ యూస్ కోసమైనా అవనండి, మనం పాటించాలన్న ఉత్సాహమైనా అవనండి, రకాలన్నీ చెప్తున్నారు, బాగానే ఉంది. మనం ఎవరిది పాటించాలి ఎవరిది పాటించకూడదు అన్నది మన అభిప్రాయం, మన స్వయ అనుభవం గురించి కూడా ఉంటుంది కదండి. మనం ఇంతకు ముందే చెప్పుకుంటున్నట్టు మనలో మనమే ఈ ద్వేషాలు, తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం, ఈ సనాతన ధర్మం పేరుతో ప్రచారం చేసుకుంటూ ఒకళ్ళకి తెలిసింది ఒకళ్ళు చెప్తూ మనలోనే మనకి భేదాలు కలిగిస్తూ మనలో మనము ఇలా భేదాలతో ఉంటే అన్యమతస్థులు మనల్ని చూసి నవ్వరా చెప్పండి. అందుకని మనలో మనమే మనం సఖ్యతగా ఉండాలి. మనం ఈ దేవుడు గొప్ప ఆ దేవుడు గొప్ప అని మనం ఎప్పుడూ విడదీసి మాట్లాడకూడదండి. ఎందుకంటే మన ధర్మాన్ని మనం పాటిస్తే మనం ఏదైనా సరే మనం స్వయ అనుభవంతో తెలుసుకున్నవి కొన్ని ఉంటాయండి, మనం గురువుగారులు చెప్పినవి కొన్ని ఉంటాయి. మన స్వయ అనుభవంలో మనకి ఈ హిందూ ధర్మాన్ని మనం కాపాడాలి అన్న ఒక్క కోణమే మనకు కనిపించాలి. మన పక్కనున్న వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదండి. మన వీక్నెస్ని ఎప్పుడూ కూడా వాళ్ళ అవకాశంగా మార్చుకుని అన్య మతానికంటే ఇంకో మతానికి మనల్ని ప్రేరేపించినట్టు అవుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు రకరకాల గురువుగారులు ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు తప్పని, ఇంకోళ్ళది తప్పని, దీపారాధన ఇలా చేయాలి, దీపారాధన అలా చేయాలి, దేవుడికి అలా దండం పెట్టుకోవాలి, ఈ టైంలో ఈ పూజ చేయాలి, ఆ టైంలో అది అది చేయాలి అని చెప్పి చాలా చాలా రకాలు మనం స ధర్మం పేరుతో అయినా సరే, మనం పాటించవలసిన ఉత్సాహంతో అయినా సరే, ఏదై ఏదైనా అవనివ్వండి, వ్యూస్ కోసమైనా అవనివ్వండి, లేకపోతే ప్రచారం చేసుకోవడానికైనా అవనివ్వండి, మనం ఏదైనా సరే మనం అవతల వాళ్ళకి మనం ఒక వీక్నెస్గా మారకూడదు. మన వీక్నెస్ని అవతల వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అని నాకు అనిపిస్తుంది. అంటే క్యాష్ అంటే ఏం లేదు, వాళ్ళ మతాల్ని ప్రోత్సహించినట్టు, వాళ్ళ మతంలో ఇవేవి ఉండవు, ఇటువంటి గోలలు ఏమి ఉండవని వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వాళ్ళ మతాన్ని చాలా సింపుల్గా చూపించుకుంటూ వాళ్ళ దేవుడు కరుణిస్తాడని చెప్పి మాకు ఇలాంటి ఫార్మాలిటీస్ ఉండవు, ఏ టైంలో ఏం చేసినా పర్వాలే పర్వాలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు, మా దేవుడు కరుణిస్తాడని చెప్పి చెప్పుకోవడానికి ఒక వీక్నెస్గా మనం ఎప్పుడూ మారకూడదు. మనం ఎలాగో మన భగవంతుడు కూడా మనకి ఇలాంటివి ఏవి చెప్పలేదండి, ఇవన్నీ మనం పెట్టుకున్న సిస్టమ్సే. మనం భగవంతుడిని ఒక నమస్కారంతో మనం వశపరచుకోవచ్చు అండి. ఇప్పుడు మామూలుగా అయితే మన ఎవరి నమ్మకాలు వాళ్ళే కదండి. ఏకాదశి రోజు కొంతమంది ఉపవాసాలు ఉంటారు, ఉండలేకపోతారు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో అయినా అవనండి, మనకి మనకి రకరకాల ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్తో అయినా అవనండి ఉపవాసాలు ఉండలేకపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఏమీ చెప్పలేమండి. ఎందుకంటే మనం ఇలాగే ఉంటేనే భగవంతుడు కరుణిస్తాడని ఏం లేదు. మన అవకాశాన్ని బట్టి మనం చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా నేనైతే అట్లవి వేసేసుకుంటున్నాను. ఇవైతే గొరు వరిపిండి గోధుమ పిండి పొంగలాలండి. ఈ మధ్యన ఇదే పనిగా మా ఎక్కువ ఛానల్స్ అవి ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళు దేనికోసం పెట్టారు అన్నది కూడా కాకుండా ఈ టాపిక్ గురించే మాట్లాడుతున్నారు. మనలో మనమే మాట్లాడిన మాటల్ని మళ్ళీ వక్రీకరిస్తూ అయినా సరే, లేకపోతే మళ్ళీ ఇంకో కౌంటర్ ఇవ్వాలనైనా సరే, లేకపోతే వాళ్ళు చెప్పింది కరెక్టు, వీళ్ళు చెప్పింది కరెక్ట్, ఎందుకండి అంతెందుకంటే ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికే డిఫరెన్సెస్ వచ్చేస్తున్నాయి. మా ప్రాంతంలో ఈ అలవాటు లేదు, మీ ప్రాంతంలో ఆ అలవాటు లేదని మనలో మనమే అనుకుంటూ ఉంటాం చూసారు కదా. అలా కూడా ఇంకోళ్ళకి అది అవకాశంగా మారుతుంది. ఎప్పుడైనానండి మన పని మనం చేయాలి, భగవంతుడి మీద భారం వేయాలి. మన హిందూ ధర్మంలో మనం చేయవలసింది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని పదే పదే అనుకుంటే అదే మనకి కాపాడుతుందని అనుకుంటామండి. ఇంకా నేనైతే సేమియా పాయసం అది చేసుకుంటున్నాను. మీకు తెలుసు కదండి, ఇంతకుముందు వ్లాగ్లో కూడా షేర్ చేశాను. ఏకాదశి అనేసరికి నేను సేమియా పాయసం అది స్వీట్ అది చేసుకుంటాను. మధ్యాహ్నం ఒక రెండు అయితే తిందామని ఉద్దేశంతో ఇంక ఇప్పుడైతే చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరేనండి సేమియా అనేసరికి ఒక రెండు స్పూన్లు నేతితో వేగించుకుని సేమియా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొంచెం రోస్ట్గా ఉంటే రోస్టెడ్ మనకి నేతిలో వేగించుకుని పాలు అది కాసుకుని బా చేసుకుంటే బాగుంటుంది. డైరెక్ట్గా కాసిన పాలే వేయాలండి, కాగపెట్టకుండా వేయకూడదు. సరే, ఇంకా సేమియా అయితే వేపేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ నాకు చెప్పాలనిపించింది, ఈరోజు ఏకాదశి కదా, ఉపవాసాలు ఉన్నవాళ్ళు లేనోళ్ళు, తర్వాత కార్తీక మాసం కూడా అయిపోతుంది. ఇంకా రానున్న మాసాలన్నీ కూడాను మార్గశిర మాసం, మనకి పుష్యమాసం, ఇవన్నీ పండగ నెలలు కదండి. మనం దేవుడికి ఆరాధన ఎక్కువ చేసుకునే రోజులని కూడా అనుకుంటాము. వచ్చేది ధనుర్మాసం అవడంతో ఇంకా దామోదరుని కీర్తిస్తూ ఉంటాం కదండి. అందుకు కూడా ఇప్పుడు చెప్తున్నాను, శివుడు గొప్ప విష్ణువు గొప్ప అని మనలో మనం భేదాలు కాకుండా మనకి ఎవరినైనా సరే చూసి నమస్కారం పెట్టగలిగేంత సంస్కారం ఉండాలి అని నా అభిప్రాయం అండి. మరి మీరేమంటారు అన్నది డెఫినెట్గా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే అందరూ కూడా రామానుజుల వారి బిడ్డలను భావిస్తూ ఉంటాము, రామానుజుల వారి అడుగుజాడల్లోనే నడవాలని కూడా భావిస్తూ ఉంటాం కదండి. అలాగే అందరి గురువుల్ని కూడా గౌరవిస్తూ, ఎవరి గురువు వాళ్ళకి గొప్ప అని మనం గౌరవిస్తూ అందరినీ కూడా ఒక నమస్కారంలో మన సంస్కారం చూపించుకోవాలనే ఉద్దేశంతో ఈ మా నాలుగు మాటలు చెప్తున్నానండి. ఎందుకంటే నా స్వయ అనుభవంతో చెప్తున్నాను. ఈ ముప్పై ఏళ్ళ నుంచి కూడా నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నానండి. అన్నిటికీ కూడాను ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్క లెసన్ నేర్చుకున్నట్టు నేర్చుకుంటూ ఇప్పటి వరకు కూడా ఈ ముప్పై ఏళ్లలో నేను ఎన్నో అనుభవాలను అయితే ఎదుర్కొన్నానండి. భక్తిలో అయినా అయినా సరే అవనండి, ఇంట్లో పరిస్థితులైనా అవనండి, అలాగే భగవంతుడిని స్మరించడంలో అయినా అవనండి. ఎందుకంటే ఇంతకుముందు నాకు ఏకాదశికి ఇలా ఉపవాసాలు అవి నాకు తెలియదండి. ఎందుకంటే నేను అస్సలు కూడా ఇవన్నీ పట్టించుకునేదాన్నే కాదు. మనం ఉపవాసం ఉంటేనే భగవంతుడు మన వైపు చూస్తాడు అని కూడా నాకు నమ్మకం కూడా అనిపించేది కాదండి. కానీ ఒక్క సంవత్సరం బట్టి కూడాను ఇలా ఉందామని నిర్ణయించుకుని ఇలా ఉంటున్నానండి. ఏకాదశికి ఏమీ తినకుండా ఇలా స్వీట్ ఒకటి చేసుకుని మన మధ్యాహ్నం అది ఇంకా లైట్గా ఇలా తీసుకుంటూ, పొద్దున్న కాఫీ అది ఉంటుంది కదండి, అలా చేసుకుంటూ ఇంకా ఒక ఆరు నెలల్లో మన ఆరోగ్యం కోసం కూడా ఇది పెట్టారేమో అని అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే రోజు మనం ఏదైనా పని చేసినప్పుడు మనకి ఒకరోజు రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే పదిహేను రోజులకు ఒకసారి కూడా మనం ఏం తినకపోవడం వలన కూడా మనకి రెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది మన స్వ మన దీనికి అనుకుని అనుకుంటున్నానండి. అందుకే ఏదేమో కనిపెట్టారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇలా రెస్ట్ తీసుకోవడం కూడా ఆరోగ్యాని కోసం ఇది కనిపెట్టారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఇలా పాటిస్తూ ఉంటే భగవంతుడికి ఎంత దగ్గర అవ్వాలి అన్న ఆలోచనే తప్ప మనకి ఇతర ఆలోచనలు ఏవి రాకుండా మనం ఫుడ్ గురించి ఏం తినాలి, ఏం వండాలి, ఇవన్నీ కూడా ఆలోచనలు రాకుండా చేసారేమో అని అనుకుంటున్నానండి. అదే ఇందులో ఉన్న లాజిక్ అనుకుంటున్నాను. ఏకాదశికి ఉండడం మూలాన మనకి మనకు వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని కూడా అంటూ ఉంటారు కదండి. అలాగే ప్రతి ఏకాదశికి కూడా ఒక్కొక్క ఏకాదశికి ప్రాముఖ్యత కూడా ఉంటుందండి. ప్రతి ఒక్క ఏకాదశికి మనం ఉండడం మూలాన ఏం ప్రయోజనాలు అన్నది కూడా నందూరి శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్ చూస్తే చాలా బాగా అనిపించిందండి. అంత వివరంగా చెప్పారు. అలాంటి గురువు గారిని మనం ఇంకా ప్రోత్సహించాలండి. ఎందుకంటే వాళ్ళన్నీ కూడా రీసెర్చ్ చేసి మనకి ఏ ప్రయోజనాలు ఏం చేస్తే కలుగుతుంది అన్నది అంత రీసెర్చ్ చేసి చెప్తున్నారండి. అలాంటి వారిని కూడా మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే మనకి శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని మొదలుపెట్టి అన్నీ కూడా మన దేవాలయాల గురించి ఏంటండి, మన పురాణాలు ఏంటండి, మన దివ్య క్షేత్రాలు ఏంటండి, అన్నిటి గురించి కూడా మనకి రీసెర్చ్ చేసి చెప్తున్నారు ప్రతిదీ కూడాను. ఇంకా దండం పెట్టుకోవడం అంటారా, ఈ దేవుణ్ణి దండం పెట్టుకోవాలి, ఆ దేవుణ్ణి దండం పెట్టుకోవాలి అన్నది మనం నమ్మకాన్ని బట్టి ఉంటుందండి. ఎవరికైనా సరే మనకి నమ్ మనం నమ్మి దండం పెట్టుకోవాలి. అలాగే మనం ఎవరినైనా సరే చూసి నమస్కరించే సంస్కారం కూడా ఉండాలి అంటున్నాను కదా, అది మనకి తెలియాలండి. అప్పుడే మనం సర్వేజన సుఖినో భవంతు అని మన హిందూ ధర్మాన్ని మనం కాపాడినట్టు అవుతుందని నేను భావిస్తున్నాను. అలాగే ఉపవాసాలు లేనోళ్ళు ఉంటారు కదండి, ఆ ఉపవాసాలు లేకపోతే బలవంతం ఏమీ చేయక్కర్లేదండి ఈ కాలంలో. ఇప్పుడు నేనైతే మొన్న వడియాలు అయితే పెట్టుకున్నాను కదండి, ఇంకా నేను అవన్నీ ఏగించేసుకుంటున్నాను. చూసారు కదా, నాకు రెండు రోజులు ఎండలో పెట్టేశాను. మర్న మరుసటి రోజు పెట్టానండి ఎండలో, తర్వాత ఇలాగ ఇంక ఏగించేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయండి.
చాలా బాగున్నాయి కూడాను. టేస్ట్ కూడా చాలా నెక్స్ట్ లెవెలే చెప్పుకోవచ్చు. మన సాంబార్లో కానీ, చారులో కానీ, పప్పుచారులో కానీ వడియాలు చాలా సూపర్ కాంబినేషను. ఇంకా నేనైతే ఒక్కొక్క వడియం ఇంకేగించేసుకుంటున్నాను ఇలాగా. మనం ఎవరికి కూడా మనం అవకాశం ఇవ్వకూడదన్నదే నా అభిప్రాయం అండి. ఎందుకంటే మన ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనల్ని రక్షిస్తుంది అని అంటారు కదా. ఇందులో మన స్వార్థం లేకుండా మనం నడుచుకుంటే అదే భక్తితో సమానం అండి. ఏకాదశి రోజు ఈ vlog షేర్ చేయడం, ఈ నాలుగు మంచి మాటలు చెప్పడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. మరి మీకేమనిపించింది అన్నది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఈ మధ్యన ఎక్కువ చూస్తున్నానండి ఇలాంటివి. ఒకళ్ళు ఒకటి చెప్తే ఇంకోటి ఇంకోళ్ళు కరెక్టు అంటున్నారు, ఇంకోటి ఇంకోళ్ళు చెప్తే ఇంకోటి కరెక్టు అంటున్నారు. ఇలాంటివన్నీ కూడానండి మనల్ని వ్యతిరేకించే వాళ్ళకి ఒక ఆయుధం కింద మారి తర్వాత మన మన దీనికే మన ఉనికికే ప్రమాదం వస్తుందన్న దీంతో ఇవాళ ఏకాదశి రోజు ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. ఇంకా వడియాలు అయితే చూసారు కదా, అప్పడాలో వడియాలో ఇవేమో తళిగ అప్పడాలని అంటూ ఉంటారంటండి ఆ సైడ్ అయితే, సౌత్ సైడ్ అయితే, మా చెన్నై సైడు అది అలాగే వచ్చాయండి. చాలా బాగున్నాయి, చాలా బా పెద్దవి కూడా అయిపోయి చూసారు కదా. ఇవి సంవత్సరం పొడుగుని నిలవ ఉంటాయి. అలాగే ఎండలో రెండు ఎండలు తక్కువ టైంలోనే ఎండిపోయండి. ఎక్కువ పెద్దగా ఎండ ఎక్కువ ఉండాలన్న అవసరం కూడా లేదు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే టేస్ట్కి మా వారికి ఇచ్చానండి. చాలా సూపర్గా ఉన్నాయని చెప్పారు. చాలా సూపర్గా ఉంది. ఎందుకంటే చూసారు కదా, ఇలా తుంచడమే, రెండు వేళ్లతో ఇలా తుంచితే ఇలా చాలా గుల్లగా విరిగిపోతున్నాయి. ఈ క్రిస్పీ అప్పడాలు దేంట్లో అయినా బాగుంటుందండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.